Welcome to One Nation Telugu News. Pathapatnam నియోజకవర్గం మెలియాపుట్టి మండలం మర్రిపాడు సి పంచాయతీ జలకలింగుపురం గ్రామంలో ఇంద్రాక్షి గ్రామదేవత కొండపై అక్రమంగా గ్రానైట్ త్రవ్వకాలను ఆపి వెంటనే ఆపివేయాలని, గ్రానైట్ లీజును ప్రభుత్వం రద్దు చేయాలని మాజీ శాసనసభ్యులు తెలుగు ఇంచార్జ్ కలమట వెంకటమూర్తి డిమాండ్ చేశారు. జలకలింగిపురంలో గ్రామం వద్ద ఇంద్రాక్షి గ్రామదేవత వెలిసి ఉండే ప్రదేశంలో అక్రమ గ్రానైట్ త్రవ్వకాలు చేస్తున్న ప్రదేశాన్ని క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ ఉన్న సమస్యలను మీడియాకి మరియు అధికారులకు వివరించారు.
సి పంచాయతీలో జలకలింగపురం గ్రామంకు అనుకున్నటువంటి ఈ కొండ మీద ఇంద్రాక్షి అనే ఒక దేవత ఇక్కడ కొలువు ఉందని ఈ గ్రామస్తులు కానీ పరిసర గ్రామాల ప్రజలకు కానీ పూర్వం నుంచి ఒక నమ్మకం. ఎందుకంటే వర్షాలు లేకపోతే అక్కడ వరద పాయసం అని ఆ రోజు వచ్చి అక్కడ ఒక యాత్రా కార్యక్రమం చేసి అక్కడ నీళ్లు పోసి మరి ఏదో కార్యక్రమం చేస్తారు. ఆ కార్యక్రమం చేస్తే ఆ సాయంత్రంకో ఆ మరుసటి రోజుకో వర్షాలు పడడం ఇక్కడ ఆనవాయితీ. ఇది తరతరాలుగా యుగ యుగాలుగా వస్తుంది. ఏదో ఈ రోజు ఎవరో చెప్పిందో లేకపోతే ఎవరో చేసింది కాదు. ఎంటైర్ ఈ మండలంలో ఈ ప్రాంతంలో ఎవరికి అడిగినా వాళ్ళు క్లియర్గా చెప్తారు. మరి అటువంటి విలేజ్లో గ్రామాల తాలూకా అభిప్రాయం తీసుకోకుండా ఏదో వేరే రెవెన్యూ డివిజన్ రెవెన్యూ గ్రూప్లో ఉందని చెప్పి ఆ రెవెన్యూ గ్రూప్ పర్మిషన్ తీసుకొని మరి ఈవేళ గ్రానైట్ లీజ్ మంజూరు చేయడం అనేది ఇది అన్యాయం, అక్రమం. ఎందుకంటే కింద ఒక రాయి, ఈ రాయి కింద పడితే వాళ్ళ వ్యవసాయంలో పడుతుంది, వాళ్ళ తోటలు ఉన్నాయి, వాళ్ళ వ్యవసాయంలో పడుతుంది, ఆ వాళ్ళ వ్యవసాయంలో ఉన్నాయి, ఆ కింద మరి కొంచెం కిందకి వెళ్తే ఇల్లు ఉన్నాయి. ఇవన్నీ నష్టం జరిగితే రేపు బాధ్యులు ఎవరు? ఈ రాష్ట్ర ప్రభుత్వమా, లేకపోతే ఇక్కడున్న ఎస్ఐయా, సిఐయా, లేకపోతే తహసీల్దారా? ఎవరు దీనికి బాధ్యులు? దీనికి ఎవరు కమిట్మెంట్ అవుతారు? ఈవేళ వాళ్ళ నమ్మకాన్ని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయడానికి ప్రభుత్వాలు లేవు. ప్రజల నమ్మకాన్ని గౌరవించాలి. వాళ్ళు ఏమన్నారు, మా దేవుడు గుడి దగ్గర రాకుండా మీరు కావాలంటే నువ్వు చేసుకోండి అని చెప్పారు. కానీ ఈవేళ రాష్ట్రంలో దేశంలో ప్రకృతికి దూరం అయిపోతారు ప్రజానీకం. అలాంటిది ఈ కొండ కోణంలో చక్కగా ఉన్నామనే ఒక నిర్భయంగా వాళ్ళు ఉంటే వారిని ఈరోజు పూర్తిగా ఈవేళ ఈ కొండలు కొడితే బోడి కొండలు అయిపోతాయి, ఒక్క గాలి కూడా వెయ్యదు. దీనికి ఎవడు బాధ్యులు? మీరు ఒక్కసారి అటు చూడండి, ఆ చెట్లు పుట్లు కొట్టిస్తే వారిని ఈరోజు పూర్తిగా ఈవేళ ఈ కొండలు కొడితే బోడి కొండలు అయిపోతాయి, ఒక్క గాలి కూడా వెయ్యదు. దీనికి ఎవడు బాధ్యులు? మీరు ఒక్కసారి అటు చూడండి, ఆ చెట్లు పుట్లు కొట్టిస్తే ఏమవుతుందో. ఈ విధంగా ఇటు చూడండి ఒకసారి, ఈ చెట్లు కొట్టిస్తే ఏమవుతుందో.
అంటే మానవుడికి ప్రకృతి ఇచ్చిన సహజ సంపదను కూడా ఈవేళ ఈ ప్రభుత్వం దోచుకుంటుంది. ఇది ప్రకృతి ఇచ్చిన సంపద. ఇది ఈ సంపదను కూడా దూరం చేసుకొని ఈవేళ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఊరికి తాగునీరు కూడా ఈ కొండ మీద పడిన వర్షం వల్ల భూగర్భ జలాలు ఇంక్రీజ్ అయ్యి వీళ్ళకి తాగునీరు. ఈవేళ ఈ కొండనే వాళ్ళు పూర్తిగా బకిలిస్తే వాళ్ళు రేపు పొద్దున్నే ఇక్కడ వాళ్ళకి తాగడానికి కూడా మంచి లేని పరిస్థితి రేపు భవిష్యత్తు పిల్లలకు వస్తుంది. అంటే భవిష్యత్తు రేపు మాకు అక్కపోయే పరిస్థితులు గ్రామ సభ అండి పెట్టి
ఈరోజు మా గ్రామంలో జరుగుతున్న మరి గ్రానైట్ సమస్యపై మేము పిలవకుండానే మన నియోజకవర్గ పాతపట్నం మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు కలమట వెంకటరమణ మూర్తి గారు పేపర్లో వచ్చిన సమస్య చూసి నేరుగా ఈ కొండపైకి వచ్చారు. మరి ఇక్కడ మేము తరతరాల నుండి పురాతనం నుండి పూజలు చేసుకుంటున్నాం. మరి వరదపాశం అనే కార్యక్రమం సాంప్రదాయ ప్రకారంగా ప్రతి సంవత్సరం వర్షాలు లేనప్పుడు వరదపాశం పోస్తే వర్షం వస్తుందని మాకు నమ్మకం. తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మరి ఇటువంటి కొండ మరి దరి గ్రామం కొండకు ఆనుకునే గ్రామాలు ఉన్నాయి. మరి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ఎటువంటి పబ్లిక్ హీరింగ్ లేకుండా ప్రభుత్వం అడ్డగోలుగా లీజుకి రంగు గ్రానైట్ లీజుకి కొండను మంజూరు చేసింది. మంజూరు చేసిన వెంటనే ఈ లీజును రద్దు చేయమని సంబంధిత అధికారులకి దపదపాలుగా ఫిర్యాదు చేయడం జరిగింది. గ్రామ సర్పంచ్గా మేము మా గ్రామస్తులందరం కలిసి, అయినా వాళ్ళ నుండి స్పందన రాలేదు. మరి వాళ్ళు ఇప్పుడు ప్రజలకు భయపెట్టి పోలీసు బలగాలను పెట్టి మరి ఇది దయ్యమని చెప్తున్నా గ్రామాలు ప్రకృతికి దూరం అవుతాయి, గ్రామస్తులు ప్రకృతికి దూరం అవుతారని తెలియజేసి అనేక సార్లు చెప్తున్నా శవపేటను పెట్టకంట ప్రజలకు భయపెట్టేసి మీకు కేసులు పెడతాం, అది చేస్తామని దౌర్జన్యంగా మా గ్రామానికి ఆనుకున్న కొండను దౌర్జన్యంగా వచ్చి తవ్వుతున్నారు. మరి దీనికి అడ్డుకోవడానికి మరి నిన్నే ఉద్యమం స్టార్ట్ చేసాము, ఆరంభమైంది గ్రామస్తుల తరఫున. మరి అది చూసి ఈవేళ మా అభిమాన నాయకులు మరి మాజీ శాసనసభ్యులు కూడా నేరుగా వచ్చి.